క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మళ్ళీ ఈరోజు వాక్య ధ్యానము సంఖ్యాకాండము మరి ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒక కింద లైన్ చూసుకుంటే దేవులారా, చివర్లో ఏముందంటే, నా నామము ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రం. దేవులారా, దేవాది దేవుడు దేవుడు చెప్తున్న అద్భుతమైన మాట, మీరు నా నామము ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. ఈ మాటలు ఎవరితో దేవాదుడు చెప్తున్నట్టే దేవులారా, మరి అహరోను అతని కుమారుతో దేవుడు చెప్తున్న మాట దేవులారా. చూడండి, యెహో ఇదే అధ్యాయంలో చూడండి, ఆరో అధ్యాయము సంఖ్యాకాండము ఇరవై రెండు వచనంలో యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనును అతని కుమారులతో ఇలాగనుము. దేవాది దేవుడు మరి పాత నిబంధనలు చూసుకుంటే దేవుడు డైరెక్ట్గా మరి ఎవరితో మాట్లాడలేదు దేవులారా, కేవలం మోషే ద్వారానే తన ప్రజల ఇజ్రాయెల్తో మాట్లాడి మనం చూస్తున్నాం. ఇక్కడ చూసుకుంటే దేవులారా, దేవుడు మరి మోషే చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు అహరోను అతని కుమారులు, అంటే వీరందరూ లేవీలు కదా దేవులారా, కాబట్టి యాజకులు కదా, యాజకత్వం చేస్తారు కదా, వారితో అంటున్న మాట చూడండి, మీరు ఇజ్రాయేళ్ళను ఇలాగా దీవించవలెను. అయ్యా, మీరు నేను ఏ విధంగా ఇజ్రాయెల్ని దీవించాలో, ఎలాంటి నామము ఉచ్చరించాలో, ఎలాంటి ఏ విధంగా మరి ఇజ్రాయెల్ ప్రజలను దీవించాలో అని చెప్పేసి దేవాది దేవుడు మరి అహరోను తన కుమారుతో మోషే ద్వారా మాట్లాడుతున్న మాటని మనం గ్రహించాలి. మొట్టమొదటి మీరు ఇజ్రాయెల్ను ఇలాగా దీవింపాలను. ఏ విధంగా దీవించాలంటే ఇజ్రాయెల్ ప్రజలను దేవుడు అంటున్న మాట మోషే ద్వారా అహరోనుకు తన కుమారుడు తెలియజేస్తున్న మాట, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట కదా, ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక. దేవుడు ఖచ్చితంగా దేవాది దేవుడు దేవుని బిడ్డలకు తోడుగా ఉంటాడు. ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు నిజంగానే దీవించండి దేవులారా, వారిని ఆశీర్వదించండు. కాబట్టి ఆశీర్వదించడం కాదు, ఇజ్రాయెల్ ప్రజలను దేవుడు కాపాడు కూడా. అనేక సమస్యలు వచ్చినా సరే, అనేక శోధనలు వచ్చినా సరే, ఇరుకు ఇబ్బందులు వచ్చినా సరే, మరి ఇజ్రాయెల్ ప్రజలను దేవుడు కాపాడిండు, ఆశీర్వదించిండు, వారిని కాపాడు. మనకు కూడా దేవుడు ఉదయకాల సమయంలో మరి దేవుడు మనందరితో మాట్లాడుతున్నమాట, మరి ఖచ్చితంగా మీరు నా బిడ్డలు, మీరు నన్ను నమ్ముకోరు కాబట్టి మిమ్మల్ని నేను విడిచిపెట్టను, మిమ్మల్ని నేను ఏం చేస్తా, మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తా, అదేవిధంగా మిమ్మల్ని నేను కాపాడుతా అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. రెండవ విషయం ఏంటంటే, ఇరవై ఐదవ విషయం ఏంటంటే, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. దేవునికి స్తోత్రం. దేవుడు దేవుడు చెప్తున్న అద్భుతమైన రెండో మాట దేవులారా, ఖచ్చితంగా మిమ్మల్ని నేను ఏం చేస్తా, మిమ్మల్ని నేను కరుణించబోతున్నా, మిమ్మల్ని నా సన్నిధిలో నేను ప్రకాశింపజేయబోతున్నా.
ఇంకా మిమ్మల్ని నేను కరుణించబోతున్నా. దేవునికి స్తోత్రం దేవుడా. ఇజ్రాయెల్ ప్రజలతో దేవాది దేవుడు చెప్తున్న మాట, ఈ ఉదయకాలంలో దేవుడు మనతో చెప్తున్న మాట, నా సన్నిధిని మరి ప్రకాశింపజేసి ఏం చేయబోతుంది దేవుడు మన రోజు ఈరోజు కరుణించబోతుంది దేవుడారా. తెలుసో తెలియకో మన వల్ల జరిగిన ప్రతి అపరాధములను, అంతే కదా, పాపం దోషములను మనం పసిగట్టి తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడి దేవుని సన్నిధికి వచ్చి గోజాడినప్పుడు, దేవుని సన్నిధిని వెతికినప్పుడు, కరుణించి మన దేవుని మనము ప్రలాపించినప్పుడు దేవుడు ఖచ్చితంగా కరుణిస్తాడు. దేవుడు దేవుడు కరుణించాలంటే దేవుని సన్నిధికి రావాలి, దేవుని మందిరంలోకి రావాలి, ప్రార్థన చేయాలి, ప్రలాపించాలి, దేవుని ప్రాధేయపడాలి, ప్రభా విలపించాలి. కన్నీరు కాచినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తాడు. చూడండి, దేవుడు అంటున్నమాట ఇశ్రాయేలు ప్రజలతో, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. దేవునికి స్తోత్రం. మూడో దేవునారా, యెహోవా నీ మీద సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. అద్భుతమైన మాట. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్న మూడో మాట దేవునారా, మంచి మాట చూడండి ఇక్కడ. యెహోవా నీ మీద సన్నిధిని కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. దేవునికి స్తోత్రం. సమాధానము కరువైన ఈ రోజుల్లో మనం అందరం జీవిస్తున్నాం కదా. ఎవరి మధ్యలో సమాధానం లేదు, సఖ్యత లేదు, ఐక్యత లేదు దేవుడారా. ఎస్, భార్య భర్తల మధ్య సఖ్యత లేదు, అన్నదమ్ముల మధ్య సఖ్యత లేదు, అక్కచెల్లెల మధ్య సఖ్యత లేదు దేవుడారా, పొరుగు వారితో సఖ్యత లేదు, సమాధానం లేదు. గొడవలు, కొట్లాటలు, కొట్టుకోవడం, తిట్టుకోవడం, తిరిగి పంచాయతీ కాస్త పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళిపోవడం, కొట్టుకుంటున్నారు లేదా, సమాధానం లేదు. కానీ దేవుడు చెప్తున్న మాట, ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్న మాట, ఖచ్చితంగా తన సన్నిధిని ఏమంటుంది ఇక్కడ చూడండి, యెహోవా నీ మీద సన్నిధిని కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయును గాక. దేవునికి స్తోత్రం దేవుడారా. దేవుని బిడ్డలకు దేవుడు తోడుగా ఉంటాడు, ఖచ్చితంగా సమాధానము అనుగ్రహిస్తాడు దేవుడారా. కాబట్టి మన దేవుడు ఎవరు చెప్పండి? ఆయన సమాధానకర్త. దేవునికి స్తోత్రం. లేఖనాలు సెలవిస్తున్నాయి, మీరు ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు సమాధానం కలుగునని చెప్పేసి లేఖనాలు యోబు గ్రంథంలో మనం ఈ మాట చూస్తున్నది దేవుడారా. కాబట్టి సమాధానం కావాలంటే ఆయన సన్నిధిలో మనం సమయము గడపాలి. అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? ఖచ్చితంగా మరి ఆయన సన్నిధి కాంతిని మన మీద ఉదయింపజేసి ఏం చేస్తాడు దేవుడు? మనకు సమాధానము అనుగ్రహిస్తాడు దేవులారా. ఎంత అద్భుతమైన మాట కదా. కాబట్టి ఈ విధంగా దేవాది దేవుడు మన ఇజ్రాయెల్ ప్రజలను దీవించమని చెప్పేసి అహరోను తన కుమారులను మోషే ద్వారా మాట్లాడడము జరిగింది దేవులారా. అంటే జాగ్రత్త వినండి దేవులారా, నేను మొదట చెప్పినట్లు దేవుడు అంటున్న మాట, నా నామము ఉచ్చరించుట వలన నేను మీకు ఏం చేస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తా అంటున్నాడు దేవులారా. చూసారా? కాబట్టి ఆయన నామము గొప్ప నామం దేవులారా. కాబట్టి అన్ని నామముల కంటే పైనామము యేసు నామము. అందుకే కాబట్టి ఆ నామములో మనం ప్రార్థించినప్పుడు, మనము ప్రలాపించినప్పుడు, కన్నీరు కార్చినప్పుడు, స్తుతించినప్పుడు, కీర్తించినప్పుడు, ఆరాధించినప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఒక చిన్న సంఘటన మీతో పంచుకుంటే మన ఒకానొక సమయంలో ఒక సంఘంలో ఒక స్త్రీ కంట క్యాన్సర్ రోగం వచ్చిందండి మన. అయితే ఆ సేవకునికి మరి తను పదే పదే ఫోన్ చేస్తూ, అయ్యా నేను క్యాన్సర్తో నేను చనిపోబోతున్నా, అయ్యా నేను చనిపోతా అని చెప్పేసి నా కొరకు ప్రార్థన చెప్పేసి పదే పదే ఆ సేవకుని కంట తను ఆ ఫోన్ చేసేది, ప్రార్థన చేయమని అడిగేదంట. అదే కాకుండా కాలయాపన లేకుండా సమయానుకూలం కాకుండా ఎప్పుడప్పుడు తను ప్రార్థన ఫోన్ చేసేదంట. ఒకానొక సమయంలో ఉదయకాలంలో మరి లేచి ఆ సేవకుడు తను ఉదయకాలం ప్రార్థనకు సిద్ధపడుతున్నప్పుడు ఆ సమయంలో అంటే ఆ స్త్రీ తనకు ఫోన్ చేసిందంట. ఈమె తరచూ నన్ను విసిగిస్తుంది అని చెప్పేసి ఇక తాను, అమ్మ నేను ఇప్పుడే లేచాను, మళ్ళీ నేను కూడా ప్రార్థన చేసుకోవాలి కదంటే, అయ్యా అయ్యా నా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి, నేను చనిపోతా క్యాన్సర్ తోటి, నా కొరకు ప్రార్థన చేయ చెప్పి తను చెప్పినప్పుడు ఆ సేవకుడు కొంచెం విసుక్కొని ఇక లోపల కొంచెము విసుక్కొని ఏం చేశాడంటే ఒక మాట చెప్పాడు. ఒక పని చేయమ్మా, నేను కూడా ప్రార్థన చేస్తున్నాను, నువ్వు కూడా మీ ఇంట్లో మోకరించి ప్రార్థన చేయి, నువ్వేం చేయాలంటే స్తుతి స్తోత్రం హల్లెలూయా అని చెప్పిందంటే. స్తుతి స్తోత్రం హల్లెలూయా చెప్పని చెప్పినప్పుడు సరే అయ్యగారు అని చెప్పేసి దేవులారా మరి తను ఏం చేసిందంటే ఆ సేవకుని మాట విని స్తుతి స్తోత్రం హల్లెలూయా అని తన నోటి ద్వారా ఉచ్చరించడం మొదలుపెట్టిందంట. దేవునికి స్తోత్రం, దేవునికి స్తుతులు చెల్లించడం మొదలుపెట్టిందంట. స్తుతి స్తోత్రం హల్లెలూయా. ఆ విధంగా తాను స్తుతి స్తోత్రం చెల్లిస్తూనే ఉందంట, చెల్లిస్తూనే ఉందంట. దేవులారా మరి ఈ సేవకుడు మాత్రం యథావిధిగా తన ప్రార్థన ముగించుకుని తన సేవలో పడిపోయాడు. అయితే మళ్ళా ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో తర్వాత తనకు ఫోన్ రావడం అయిపోయిందంట. ఈయనకు అనుమానం వచ్చింది, ఆ స్త్రీ చనిపోయింది ఆ క్యాన్సర్ తోటి అని చెప్పేసి. కొంతకాలం తర్వాత సంఘ సభ్యులు అడిగినప్పుడు, ఏంది ఆమె రావట్లే, ఆమె ఫోన్ చేయట్లేదు, క్షమించండి ఆమె ఫోన్ చేయట్లేదు, నాకు తరచూ ఫోన్ చేసేది, ఆమె ఉందా, మనకి ఏమైనా అయిపోయిందా, ఆమెకు అసలు ఏం జరిగింది, ఆమె సంగతి నాకు తెలియటని చెప్పేసి కొందరు అడిగినప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు, లేదయ్యా ఆమె తను బాగానే ఉంది, తను మాకు చెప్పిన సంగతి అంతటి ఖచ్చితంగా నేను సేవకుని కలుసుకోబోతున్నా, అయ్యగారిని కలుసుకోబోతున్నా అని తాను చెప్పడం జరిగింది అని చెప్పాడు. నేను ఆ సేవకుడు ఆశ్చర్యపోయాడు. తర్వాత దేవుడు జాగ్రత్త వినండి, కొంతకాలం తర్వాత మరి ఆ స్త్రీ ఆ సేవకుని దగ్గరకు వచ్చి, అయ్యా ఫలానా రోజు మీరు ఉదయకాలం మీకు మేము ఫోన్ చేశాను గుర్తుందా? అవును గుర్తుంది. అయితే మీరు ఒక మాట చెప్పారు, స్తుతి స్తోత్రం హల్లెలూయా చెప్పని చెప్పారా? ఎంతసేపు చేయమని చెప్పారు? సమయం చెప్పలేదు, కానీ మీరు చేయమని చెప్పారు కదా. నేను ఆ రోజు నుంచి కేవలము స్తుతి స్తోత్రం హల్లెలూయా అని ఉచ్చరించడం మొదలుపెట్టినా. అది ఏం జరిగింది?
అప్పుడు ఆ స్త్రీ అన్నమాట, మీరు చెప్పిన మాట విని మోకరించి స్తుతి స్తోత్రం హల్లెలూయా అని నా నోటి ద్వారా ఉచ్చరించడం మొదలుపెట్టినప్పుడు దేవుడు, అయ్యా ఏం జరిగింది, నాలో ఒక శక్తి ఏదో ప్రవేశించింది, నాలో ఒక ప్రభావం ప్రవేశించింది, ఏదో శక్తి పొందుకున్నట్టు కనిపించింది. నేను ఇంకా స్తుతిస్తూ ఆ దేవుని కీర్తి ఉచ్చరించడం మొదలుపెట్టిన, అలా ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు మోకరించి దేవుని స్తుతించడం మొదలు ఉచ్చరించడం మొదలుపెట్టిన కొంతకాలం అయిన తర్వాత ఎందుకో నాకు లేని బలం వచ్చినట్టు అనిపించింది. నేను తిరిగి మరి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ కలిసినప్పుడు మరొకసారి నాకు టెస్టులు జరిగించారు. కానీ తేలింది ఏంటంటే తేలిందంటే అయ్యా దేవుడు నన్ను స్వస్థపరిచిండు, క్యాన్సర్ నుంచి దేవుడు నన్ను విడిపించిండు. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట, నేను బాగైపోయినాయా అని చెప్పేసి తాను చెప్పడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నామము ఉచ్చరించుట వలన మనకు స్వస్థత కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, పాపాలు క్షమించబడతాయి. దేవుడులారా రక్షించబడతాము. ఇంకా చివరిగా దేవుడు మన నిత్య జీవాన్ని కూడా తీసుకెళ్తాడు. దేవునికి స్తోత్రం. దేవులారా మనం కూడా దేవుని ఉచ్చరించడం మనం మానేయొద్దు అని నామముకి పైనామము యేసు నామాన్ని గ్రహించే దేవులారా ఈ రోజు నుంచి దేవుని మనం ఉచ్చరించడం, స్తుతించి ఆరాధించి కీర్తించడం మనం మానేనే మానేదు. ఆ స్త్రీ స్తుతి స్తోత్రం హల్లెలూయా చెప్పినప్పుడు దేవుడు స్వస్థపరచడం. దేవులారా మనం కూడా దేవుని స్తుతించడం, ఆయన నామం ఉచ్చరించడం మానేయకుండా అద్భుతమైన దేవుని జవాబు మన జీవితంలో పొందుకొని జయ జీవితాన్ని జీవిస్తామా. ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయనుగాక. దేవుని కాపుదల భద్రత ఈరోజు అంతా మనకు తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం మనమందరం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేస్తారు. కేవలం ఉచ్చరించడం వలన ఎంత అద్భుతం మీరు చేయగలుగుతారో అయ్యా ఈరోజు మాకు తెలియజేశారు. వందనాలు. మరి విత్తబడ్డ వాక్యం మాలో నూరంతలుగా ఫలింపజేయమని జీసస్ ప్రేయర్ హౌస్ అని పరిచర్యను మందిరాన్ని జ్ఞాపకం చేసుకొని స్థిరపరిచి బలపరిచి ఫలింపజేసి విస్తరింపజేయతని ఈరోజు అంతే మీరు మాకు తోడుగా ఉండమని, ఏది మీ చిత్తం అదే మా పట్ల జరిగించి నెరవేర్చమని, పిల్లలు చేస్తున్న పనులు, ఉద్యోగాల, ప్రయాణాలు, పరిచయ బిడ్డలకు తోడై ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.